హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను మిక్స్చర్తో చాట్ చేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక కప్పు మిక్స్చర్ అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న సైజ్ 2 టమాటాలు తీసుకుని మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని డల్గా ఉన్నానని చెప్పి మా వారు నా కోసం ప్రిపేర్ చేస్తున్నారు. I'm very happy for that. ఇప్పుడు ముందుగా మనం మిక్స్చర్ అయితే తీసుకున్నాం కదా, సో అందులో మనం కట్ చేసుకున్న ఉల్లి తరుగు టమాటాని ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులో మీడియం సైజ్ నిమ్మకాయని తీసుకొని కట్ చేసి ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. వీటితో పాటు కొత్తిమీర తరుగు కూడా ఇందులో మస్ట్ అంటే మస్ట్ అని చెప్పుకోవాలి. కాకపోతే ప్రజెంట్ మా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేసేసాము. మీరు ఎప్పుడైనా చాట్ ప్రిపేర్ చేసుకుంటే అస్సలు మిస్ చేయకండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం ఈ చాట్ తినేటప్పుడు కొంచెం తడిగా కొంచెం క్రిస్పీగా అనిపించాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మర్చిపోవద్దు. బాగా డ్రైగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోండి. సో ఫైనల్గా మిక్స్చర్తో చాట్ అయితే రెడీ చేసేసారు మా వారు. Thank you so much అండి. ఇంకా ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా mixture chat రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.